ఓం శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఇంకా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతొగాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మను కోరుకుంటున్నాను. ఈ రోజు నేను చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చాను. సాధారణంగా మనం వారాహి అమ్మవారిని మంగళవారం, శుక్రవారం రోజుల్లో పూజిస్తూ ఉన్నాము. అదేవిధంగా విశేషమైనటువంటి పర్వదినాలు పౌర్ణమి, పంచమి, అష్టమి, అమావాస్య తిథుల్లో అమ్మకు పూజలు, పరిహారాలు చేసి రెట్టింపు ఫలితాలు పొందుతున్నాము. ఒక సిస్టర్ మనకు పంపారు, టెంకాయలో అమ్మవారి కళ్ళు దర్శనమిచ్చాయక్క, ఆ కళ్ళు నన్నే చూస్తున్నాయి అని ఆ సిస్టర్ చాలా సంతోషపడుతూ పంపారు. మీకు అమ్మవారి రూపం కనిపించినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అమ్మని నమ్ముకున్న భక్తులకు అమ్మ తన అద్భుతాలను చూపిస్తూనే ఉంటారు. దీప దర్శనం కానీ లేకపోతే మన ఇంట్లో అమ్మవారి రూపం ఏదో ఒక రూపంలో కనిపిస్తారు. మీరు బ్రహ్మ ముహూర్త సమయంలో కానీ ఉదయం నిద్ర లేవగానే ఈ పరిహారం చేయాలి. జీవితంలో అంతా విసిగిపోయాము, ఏ పని చేసినా మాకు కలిసి రావటం లేదు, చాలా సంవత్సరాల నుండి ఒక పని పెండింగ్ లో ఉండిపోయింది, ఇక జరగదు అని ఆ పనిని వదిలివేశాము, ఆ కోరిక నెరవేరదు అని వదిలివేశాము. అలాంటి పనులు కూడా ఖచ్చితంగా జరిగి తీరుతాయి. నెరవేరని కోరికలు కూడా నెరవేర్చే శక్తివంతమైన పరిహారం. ఆ పరిహారం ఏంటి, ఎలా చెయ్యాలి, ఎవరు చెయ్యాలి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ Subscribe చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు వారాహి అమ్మవారి మీద నమ్మకంతో చెయ్యండి. అప్పుడు మీకు అమ్మ తోడుగా ఉండి ముందుకు నడిపిస్తారు, సమస్య నుండి బయట పడవేస్తారు, కోరిన కోరికలు నెరవేరుతాయి, మంచి శుభ ఫలితాలను ఇస్తుందన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ వచ్చే తీరుతుంది. ఎప్పుడు చేయాలంటే బ్రహ్మ ముహూర్త సమయంలో చేయాలి. లేదా ఆ టైంలో లేవలేమక్క, మేము నైట్ సెకండ్ షిఫ్ట్ చేసుకుని వచ్చేపాటికి లేట్ అయిపోయిందక్క అన్న వాళ్ళు మీరు ఉదయం నిద్ర లేవగానే చేయండి. ఏ పని చేసినా బ్రహ్మ ముహూర్తంలో మనం ఏ పని చేసినా పూజ అయినా మనకు పరిహారమైన రెట్టింపు ఫలితాలను ఇస్తుంది. వారాహి అమ్మవారి దగ్గర నుండి, యూనివర్స్ నుండి మనం తొందరగా కనెక్ట్ అవుతూ ఉంటాము అన్నమాట. కష్టాలు, సమస్యల నుండి బయటపడగలుగుతాము. బ్రహ్మ ముహూర్త సమయంలో చేయటం చాలా మంచి పవర్ఫుల్ మెథడ్ అనమాట. అటువంటి శక్తివంతమైన టైంలో తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల లోపు మీరు చేయటానికి ట్రై చేయండి. పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళు చేయకూడదు. నాన్ వెజ్ తిన్నప్పుడు ఈ పరిహారం చేయకూడదు. మేము బ్రహ్మ ముహూర్త సమయంలో స్నానం చేసి చేస్తామంటే చక్కగా చెయ్యండి. పెద్దవాళ్ళు, పిల్లలు కూడా ఈ పరిహారం చేయవచ్చు. అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు, అలాంటి వాళ్ళు స్నానం చేయకపోయినా బ్రష్ చేసుకుని ఈ పరిహారం చేయవచ్చు. మనం మంత్రాలు, బీజ మంత్రాలు, Vedic switch words, switch words, angels numbers రాసుకోవటానికి ఒక చిన్న బుక్ అనేది పెట్టుకోమన్నాము. ఆ బుక్ లో రాసుకోవచ్చు, లేదా ఏ ఫోర్ షీట్లు అయినా రాసుకోవచ్చు. బ్లూ కలర్ పెన్ కానీ రెడ్ కలర్ పెన్ తో కానీ మీరు రాసుకోండి. ఇక్కడ మనం పూజా గదిలోకి వెళ్ళటం లేదు, మన మనస్సు అనేది ఇంపార్టెంట్. మీరు ఎటువంటి నెగిటివ్ ఆలోచన లేకుండా పాజిటివ్ గా ఆలోచిస్తూ ఈ పరిహారం చేయండి. మీ మనసులో మీ కోరికను చెప్పుకుని అప్పుడు స్టార్ట్ చేయండి. మీ సమస్య దేని గురించి అయితే ఇబ్బంది పడుతున్నారో ఆ సమస్య చెప్పుకొని స్టార్ట్ చేయండి. ఇరవై ఒక్క సార్లు రాయాలి. శక్తివంతమైన మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు రాయాలి. ఆ అత్యంత శక్తివంతమైన మంత్రం వారాహి ముఖీ హ్రీం, వారాహి ముఖీ హ్రీం, వారాహి ముఖీ హ్రీం, వారాహి ముఖీ హ్రీం అంటూ మీ మనసులో కోరికను చెప్పుకోండి. నాకు గవర్నమెంట్ job రావాలమ్మా, వారాహి ముఖీ హ్రీం. నాకు వీసా రావాలమ్మా, వారాహి ముఖీ హ్రీం. నాకు సంతానం కలగాలమ్మా, వారాహి ముఖీ హ్రీం. నేను కోరుకున్న job నాకు రావాలి, వారాహి ముఖీ హ్రీం. నేను కోరుకున్న వ్యక్తితో నా వివాహం జరగాలి, వారాహి ముఖీ హ్రీం. మీ మనసులో కోరికను జపిస్తూ మీరు ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు రాయండి. ఆ కోరిక అనేది తప్పక నెరవేరుతుంది. ధర్మబద్ధమైన కోరిక అయి ఉండాలి. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. మనం వజ్రఘోషం అనే నామాన్ని ఒక్క ఐదు నిమిషాలు జపిస్తే ఎంత అద్భుతమైన ఫలితాలు చూసామో అలాంటి మిరాకిల్స్ చూస్తాం అన్నమాట. మీరే మరలా నాకు కామెంట్ చేస్తారు, అక్క నా కోరిక ఇలా నెరవేరింది, నేను చాలా సంతోషంగా ఉన్నానని మీరే నాకు కామెంట్ చేస్తారన్నమాట. ఇలా మీరు మూడు రోజులు, ఐదు రోజులు, ఏడు రోజులు ఇలా రాసుకోవచ్చు. చిన్న చిన్న కోరికలు ఇరవై నాలుగు గంటల్లోనే నెరవేరుతాయి. కొంచెం పెద్ద పెద్ద కోరికలు టైం తీసుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ బుక్ ని మీ పూజా గదిలో ఉంచవచ్చు, లేదా కబ్బోర్డ్ లో కానీ పెట్టుకోవచ్చు. పేపర్ మీద రాసినా మీరు కబ్బోర్డ్ లో పెట్టుకోవచ్చు. మీరు మనస్ఫూర్తిగా అమ్మ మీద నమ్మకంతో చెయ్యండి. అమ్మ మీ సమస్యలను దూరం చేస్తారు, మీ కోరిన కోరికలు నెరవేర్చుతారనమాట. శక్తివంతమైన పరిహారం. ఎవరైతే ఈ వీడియో చూసారో వాళ్ళు వజ్రఘోషం అని కామెంట్ చేయండి. వజ్రఘోషం వజ్రఘోషం అని కామెంట్ చేయండి. మీ కోరిక శీఘ్రంగా నెరవేరటానికి మంచి వైబ్రేషన్ ఇస్తుందన్నమాట. చాలా సింపుల్ అండ్ ఎఫెక్టివ్ పరిహారం కావున అందరూ ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలాంటి రిజల్ట్ వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మను కోరుకుంటున్నాను. జై వారాహి, జై వారాహి, జై వారాహి.